భగత్ సింగ్ రాజగురు గురువు సుఖదేవులు తమ నిండు ప్రాణాలను అర్పించి భారత ఉపఖండాన్ని ప్రభావితం చేసిన భారత విప్లవ వీరుల స్ఫూర్తితో సామ్రాజ్యవాదానికి హిందూ మతోన్మాధ పాసిజానికి కులతత్వానికి పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా లౌకికవాదం సోషలిజం కోసం పోరాటాన్ని కొనసాగించాలని పిడిఎస్ యు భద్రచలం డివిజన్ అధ్యక్షులు దొండగల్ రామ్ చరణ్ డివిజన్ కార్యదర్శి మునికెల శివ ప్రశాంత్ అన్నారు భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్తంతి సందర్భంగా పిడిఎస్ఈ ఆధ్వర్యంలో భద్రచరం జూనియర్ కళాశాల గ్రౌండ్ దగ్గర భగత్ సింగ్ విగ్రహానికి డివిజన్ అధ్యక్షుడు కార్యదర్శులు పూల వేసి భగత్ సింగ్ రాజగురు సుఖదేవులకు నివాళులు అర్పించారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరానికి భగత్ సింగ్ ఒక స్ఫూర్తి చిహ్నం అని భగత్ సింగ్ ఆయన సహచరులు రాజగురు సుఖదేవుల జీవితంతో అసాధారణమైన త్యాగ నేరతితో ప్రాణాలు అర్పించారని కొనియాడారు సామ్రాజ్యవాదంపై రాజు పడకుండా మత కులతత్వాన్ని సుదికంఠ వ్యతిరేకించి బుర్జహా భూ భూస్వాముల పాలనను గట్టిగా తిరస్కరించి భారత సమాజానికి ఏకైక ప్రత్యన్యాయమైన ప్రత్యామ్నాయమైన మార్కిజం పట్ల సోషలిజం పట్ల దృఢమైన విశ్వాసాన్ని కలిగిన భగత్ సింగ్ లాంటి మహామేధవిని దేశం కోల్పోవడం దురదృష్టకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు రోజు భగత్ సింగ్లో రాజ్ గుడు శుభ్రీవ్వు తొంభై నాలుగవ అర్ధంతే భద్రాచలం పట్టణంలో భగత్ సింగ్ భారతదేశ స్వతంత్ర కోసం అనేక పోరాటాలు నిర్వహించినటువంటి భగత్ సింగ్ వర్ధంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం తొంభై నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా సరే ఈ భారతదేశం కోసం స్వతంత్రం రావాలని చెప్పేసి బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం విముక్తి కావడం కోసం పోరాడినటువంటి భగత్ సింగ్ స్ఫూర్తితో ఈరోజు విద్యార్థులు కానీ యువకులు కానీ పోరాటం చేయాల్సినంత అవసరం ఉంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మతోన్మాద విధానాన్ని పిచ్చుకోవడం కోసం విద్యార్థులు యువకులు పెద్ద ఎత్తున భగత్ సింగ్ స్ఫూర్తితో రాజగురు స్ఫూర్తితో ఖచ్చితంగా ఉత్తిపించాల్సినంత అవసరం ఉంది ఆనాడు పార్లమెంట్లో భగ వేసి ఈ భారతదేశం కోసం బ్రిటిష్ వారిని కూడా తరిమి కొట్టినటువంటి భగత్ సింగ్ ఈ రోజు వర్ధంతి తొంభై నాలుగు వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం కాబట్టి ఈ రోజు బిజెపి విద్యార్థికి సంబంధించినటువంటి విద్యా వ్యతిరేక విధానం ఖచ్చితంగా పోరాటాలు నిర్వహించాల్సినంత అవసరం ఉంది కామ్రేడ్ భగత్ సింగ్ ఎప్పుడైతే ఈరోజు పోరాటాలకు నిర్వహించి ప్రజలకే విముక్తి కోసం పోరాడినటువంటి ప్రదర్శికి సంబంధించినప్పుడు ప్రజలకి న్యాయం జరిగినప్పుడే పూర్తి స్థాయికి సంబంధించినటువంటి ఆ విముక్తి వస్తుందని చెప్పి కూడా మేము పీడిఎస్ఈ కోరుకుంటా ఉన్నాం కాబట్టి భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ రోజు ఇంకా జరుగుతున్నటువంటి దాడులు కానీ అట్లాగే ప్రజా వ్యతిరేకంగా శక్తులు వ్యవహరిస్తున్న రాష్ట్ర ఒక